నిర్వహణలో 4 దశాబ్దాల ఘనత ఉంది తెనాలిలోని మనీ కేఫ్కి. శుభ్రతతో తయారు చేసి రుచికరమైన ఆహారం అందిస్తూ విశేష గుర్తింపు పొందింది ఈ ఉపాహారశాల స్థానికంగా. ఇక్కడికి వచ్చి తింటున్నవారు తెలిపిన దాని మేరకు నెయ్యి ఇడ్లీలు ప్రసిద్ధని తెలుసుకుని నేను అవే తీసుకోవడం జరిగింది. పొందిన రుచికర అనుభవాన్ని ఇప్పుడు మీతో పంచుకుంటాను. ఇస్తరాకులో ఇడ్లీలుంచి ప్రత్యేకమైన పొడి విరజల్లి నెయ్యి రంగరించి 2 రకాల పచ్చడులతో అందించారు. ఆ ఆహార వన్నె ఆకర్షిస్తూ ఎలా నాణ్యతను తెలుపుతుందో మీరే చూడగలరు. కమ్మటి నేతి పరిమళం ఎంతగానో మురిపించింది. జోడింపు ఇడ్లీలో భలే వద్దికయింది. నోటి వెంట మృదువుగా సమన్వయమై దండిగా కలిగింది తృప్తికరం. ఇక్కడ ఇడ్లీలు తిన్న సందర్భం ఓ మంచి అనుభూతిగా ఉంది నాకు. స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేనున్నాను ప్రస్తుతం తెనాలిలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి మణి కేఫ్ సుబ్రహ్మణ్యం గారి హోటల్గా కూడా సుపరిచితం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మీ పేరు?
నా పేరు సుబ్రహ్మణ్యం అండి.
మీరే సుబ్రహ్మణ్యం గారు, నిర్వాహకులు. అడగని అనుమతించినందుకు ధన్యవాదాలండి.
Thank you sir.
సాధారణంగా ఎంతో రద్దీ ఉంది, వాస్తవానికి మీకు అవసరం లేదు, ఎందుకంటే మీరు సుపరిచితులు.
అవునవును, బాగానే ఉన్నాం.
ఎలా ఉన్నారు? ఎన్ని సంవత్సరాల క్రితం మీరు ప్రారంభించారు?
40 ఏళ్ళు అయింది.
40 సంవత్సరాలు అవుతుంది. 40 సంవత్సరాల క్రితం మీరేనా?
నేనే
ఆహా, అంటే ఒక ఉపాధి నిమిత్తం ఏర్పాటు చేసుకున్నారు.
40 సంవత్సరాల క్రితం 1 రూపాయి ఇస్తే 2 ఇడ్లీ కారపండి అయ్యే పెసరట్టు కాఫీ ఇచ్చి చిల్లర ఇచ్చా.
ఓహో, 40 సంవత్సరాల క్రితం.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిర్వహిస్తున్నా. అది
మంచి పేరు పొందారండి మీరు. ఈ పేరు రావడానికి గల కారణం ఏంటి?
కానీ డబ్బులు సంపాయలా.
కాకపోతే ఒక నలుగురికి మంచి ఆహారాన్ని అందించిన వ్యక్తిగా మీరు చిరస్థాయిగా ఉంటారు.
అయినా నేను చక్కగానే ఉన్నాను, పిల్లలు చక్కగానే ఉన్నారు, అందరూ బాగున్నారు, హ్యాపీగానే ఉన్నాం.
చాలు చాలు. మంచి పేరు వచ్చింది. కారణం ఏంటి? మీరు ఎలా పాటిస్తూ ఉంటారు?
ఏం లేదు, చూస్తున్నావుగా, వాటికి కూడా కష్టపడితేనే జరుగుతుంది.
నేను ఒక విషయం చెప్తాను, మీ ఆహారశాల ఎలా ఉంటుందో ముందు ప్రాంగణం చూడంగానే అర్థమైపోయింది, అంత శుభ్రత ఉంచారనమాట.
అవును,
ఏమేమి ఉంటాయి మన దగ్గర నిత్యం?
ఉదయం పూట ఇడ్లీ, కారపొండ ఇడ్లీ, దోశ, పెసరట్టు, పూరి, తర్వాత మైసూర్ బజ్జీ, గారె, మసాలా గారె, ఆ తర్వాత ఏమో ఇంకా పెసరట్టు, మసాలా అట్టు, ఉల్లిపాయ అట్టు, ఊతప్పం, అన్ని రకాలు దాదాపు హోటల్లో దొరికేవన్నీ ఉంటాయి.
కాకపోతే ఎక్కువ మంది కూడా ఈ నేతి ఇడ్లీ గురించి చెప్తూ ఉన్నారు, ఏంటి ప్రాముఖ్యత?
దానికి ఏం లేదు, ఒరిజినల్ నెయ్యి వాడతాం, ఇడ్లీలో మినప్పిండి ఎక్కువ వేస్తాం,
అలానే పప్పుల పళ్ళు కూడా ఏమన్నా?
మేము తయారు చేస్తాం, కారపొడి మేమే తయారు చేస్తాం.
ఓ, కానీ నాకు చాలా చోట్ల పైన విరజాల పప్పుల పొడి తిన్నా కానీ మీ మినపప్పు స్వభావం కూడా కాస్త కనిపిస్తూ ఉంది.
అది ఏదైనా ఇంగ్రీడియంట్స్ ఎక్కువ వేస్తాం,
ఓహో,
మా కోసమే. జనం నలుగురు వస్తేనేగా మాకు రూపాయి మిగిలేది. అదే అది.
అవునవునవునవును. ఉదయం ఎన్ని గంటల నుంచి ఉంటుంది అల్పాహారశాల?
ఉదయం 6:30, సాయంత్రం 10,
సాయంత్రం ఇక విరామం ఉంటుంటుందా?
విరామం ఏమి ఉండదు. మధ్యలో చపాతీ ఒకటి, రవ్వ దోశ ఒకటి యాడ్ అవుతాయి.
తెనాలిలో 40 సంవత్సరాల ప్రసిద్ధి పొందినటువంటి మణి కేఫ్కి ఇవాళ రావడం జరిగింది. సుబ్రహ్మణ్యం గారి హోటల్గా కూడా ఈ యొక్క ఆహారశాల సుపరిచితం. ఇక్కడ తెనాలికి వస్తా అన్నప్పుడు నేను వీక్షక మిత్రులను అడిగాను, అనేక మంది కూడా ఈ ఆహారశాల గురించి తెలిపారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు తినాల్సింది నేతి ఇడ్లీ అని చెప్పారు. కనుక వారు చెప్పిన దాని మేరకు అలానే ఇక్కడికి వచ్చిన అనేక మందిని నేను గమనిస్తూ ఉన్నాను. అందరూ కూడా ఎక్కువ శాతం నేతి ఇడ్లీని తీసుకున్నారు. ఆ యొక్క ఆహార స్వరూపం మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదిగోండి, ఇలా ఉంది. పెద్ద పెద్ద ఇడ్లీలు, కింద అయితే విస్తరాకు ఉంది. శుభపరిణామం విస్తరాకు వడ్డించేందుకే అక్కడ ఉంచడం. ఆ పెద్ద పెద్ద ఇడ్లీ మీద పప్పుల పొడి, ఆ తర్వాత నెయ్యి, 2 రకాల పచ్చళ్ళు అయితే వడ్డించి అందించారు. ఈ సందర్భాన ప్రముఖంగా ముఖ్యంగా ఒకరికైతే కృతజ్ఞతలు తెలపాలి. తమ్ముడు సంతోష్, తెనాలి వాస్తవ్యుడు, మన కార్యక్రమాలను సుదీర్ఘకాలంగా వీక్షిస్తూ ఉన్నాడు కూడా. ఇక్కడికి రమ్మని ఆహ్వానించింది తొలుత తనే. అన్న, ఎక్కడెక్కడికో వెళ్తున్నారు మీరు, తెనాలి రావాలని నాకు ఒక ఆలోచన ఉంది, ఆ సందర్భంలో రావాలని సంవత్సరం క్రితం అనుకుంటాను నేను కమ్యూనిటీలో ఉంచడం జరిగింది తెనాలికి వస్తున్నానని. తమ్ముడు అంతకు మునుపు నుంచి అడుగుతూ ఉన్నాడు, వచ్చినప్పుడు మీరు మా ఇంట్లోనే ఉండాలి అని ఆప్యాయంగా ఆహ్వానించాడు.
అదే సమయంలో ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఎంతో సహకారాన్ని అందించాడు. తనకి కృతజ్ఞతలు తెలపాల్సినటువంటి సమయం ఇది. ఇక అల్పాహారాన్ని ఆస్వాదిద్దాం. ఆహా, ఇడ్లీని తినడం కాదు, చెప్పాలంటే తాగాలన్నట్లుంది. ఎందుకనంటే కొంచెం సేపు అవుతుంది నేను తీసుకొని, ఆ వేడిదనం అయితే అలానే ఉంది, కాకపోతే ఆ నెయ్యి రీత్యా కూడా ఇడ్లీ గుజ్జు గుజ్జుగా మారిపోయింది. కనుక ఆ పచ్చడితో అలా అద్దుకొని తింటూ ఉంటే ఇడ్లీ నములుకోవాల్సిన పని లేదనమాట, అలా మెత్తగా జారిపోతూ ఉంది. చాలా బాగుంది. ముఖ్యంగా ఇడ్లీకి ఇంత రుచి రావడానికి గల కారణం నెయ్యితో పాటు ఈ పైన విరజల్లినటువంటి ఆ పప్పుల పొడి. ఆ పప్పుల పొడిలో సాధారణంగా అన్ని చోట్ల పప్పుల పొడి విరజల్లి అందిస్తూ ఉంటారు, కానీ మినపప్పు తాలూకా స్వభావం అన్నది నేను ఎక్కడా గమనించలేదు. ఇక్కడ మాత్రం ఆ పొడిలో నాకు మనం సున్నుండ తింటాం కదా, ఆ విధంగా అయితే ఆ పప్పుల పొడి స్వరూపం తెలుస్తూ ఉంది. ఆ రుచి ఇంత రుచిలో కీలకం అని చెప్పొచ్చు ఆ ఇడ్లీకి అనుగురిన రుచిలో. పచ్చడి కూడా కాస్తంత తీయంగా, అంటే తీపిదనం అంటే మరీ ఎంత కాదు, ఒక బెల్లపు ముక్క ఏమన్నా వినియోగించారేమో బహుశా. తింటూ ఉంటే మాత్రం కొద్దిగా ఎక్కడో తీపిదనం నా నాలుగు గ్రహిస్తూ ఉంది. కనుక కాస్త తీయదనం, కారం ఉంది. ఆ కారాన్ని అంతటినీ కూడా నెయ్యి అయితే తగ్గించేసింది. కారం తెలుస్తూ ఉన్నా పెద్దగా అనిపించడం లేదు. బాగుంది. 40 రూపాయలు ఈ రెండు ఇడ్లీలు నాకైతే సరిపోతాయి. ఇంత ఇడ్లీలు ఈ రెండు తిన్నా కూడా ఈ పూట ఆకలి అయితే తీరుతూ ఉంది. ఇప్పుడు సమయం వచ్చి సుమారుగా 9 అవుతుందండి. 9 అవుతుంది. మధ్యాహ్నం వరకు కూడా భోజన సమయంలో కూడా ఇక్కడ రద్దీ ఉంటుందట. అసలు వచ్చిన సందర్భంలో
సాయంత్రం దాకా రద్దీ ఉంటుంది.
మీరు వస్తూ ఉంటారు ఇక్కడికి. కొంచెం ఇటు తిప్పు సంతోష్. మీ పేరు?
నా పేరు ప్రభాకర్ రావు, ఐతానగరు.
ప్రభాకర్ రావు గారు. ఏ ఊరు?
మన మున్సిపాలిటీ బిల్ కలెక్టర్గా చేస్తున్నాను.
ఓ,
ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం 9-10 దాకా ప్రజలు బాగా వస్తూ పోతూ ఉంటారు. పదార్థాలన్నీ రుచిగా ఉంటాయి. బాగా టిఫిన్ చేసి ఆనందంతో వెళ్ళిపోతూ ఉంటారు.
మీరేం తిన్నారు ఇప్పుడు?
నేను ఇప్పుడు ఒక గారె 2 ఇడ్లీ తిన్నాను, టేస్ట్ కాఫీ తాగుతున్నాను.
కాఫీ కూడా బాగుంటుంది. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
అలా మనం తింటున్నప్పుడు పక్కన వాళ్ళతో మాట్లాడుతూ తింటూ ఉంటే వాళ్ళ అభిప్రాయం తెలుసుకుంటే కూడా నాకే కాదు ఈ కార్యక్రమానికి కూడా ఒక సంతృప్తి అనేది వనగూరుతుందన్నమాట. సంతోష్, చేయనొప్పి ఏం లేదుగా? ఉంటే చెప్పు, ముగిద్దాం. Food Book అండి, యూట్యూబ్ ఛానల్, ఫుడ్ ఛానల్. మేము ఇట్లా తెనాలికి వచ్చినప్పుడు ఈ హోటల్ బాగుంటుందని చెప్పారనమాట.
వస్తుంది, బాగుంది. అలానే పచ్చళ్ళలో తాలింపు గింజలు, పోపు గింజలు అవి బాగా పంటి కింద నలుగుతూ ఉన్నాయి. ఆ గట్టిదనం ఆ ఇడ్లీతో పాటు ఎక్కడన్నా వస్తుంది అని అంటే మాత్రం ఆ పచ్చడిలో ఉన్నటువంటి పోపు గింజల ద్వారా ఒక గట్టిదనం, అంటే నమ్ములుకునేటప్పుడు పంటికి చిక్కేది ఏంటంటే ఆ పోపు గింజలు, మిగతాదంతా కరిగిపోవడమే. నేను మరోసారి చెప్తున్నాను, ఇలా వడ్డించేటప్పుడు అరిటాకు కానీ ఇస్తరాకు కానీ ఉందంటే ఆహారానికి మరింత కలొస్తుంది, ఆరోగ్యపరంగా కూడా మనకు మేలు జరుగుతుంది. ఎక్కువ శాతం మంది ఆహారశాలలు వాళ్ళు గ్రహించాలి. బాగుంది ఇడ్లీ మాత్రం. ఇక్కడ నాకు చెప్పిన వాళ్ళు కానీ వస్తున్నప్పుడు తమ్ముడు సంతోష్ చెప్పింది కానీ విన్న తరుణంలో నాకు తినాలనిపించింది అనమాట. చిత్రీకరణ కంటే కూడా ఆశ, ఆకాంక్ష తినాలి. నాకు ఎందుకనంటే ఇడ్లీ అంటే మహా ఇష్టం, ఇలా నెయ్యి ఇడ్లీ అంటే మరింతగా ఇష్టం. నిన్న కూడా ఒక కార్యక్రమం చేయడం జరిగింది, కాకపోతే నేతి దోశల గురించి. ఏ ప్రసారం ముందు వస్తుందో తెలియదు కానీ తెనాలిలో ఇది రెండో కార్యక్రమం నేను చేయడం. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాను. ఇంతవరకు మీరు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను.